Virat News కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ లో డ్రగ్స్ కలకలం రేపై భారీగా డ్రగ్స్ సీజ్ చేశారు రాజేంద్రనగర్ పోలీసులు. 50 గ్రాముల MDMA, 25 గ్రాముల కొకైన్ సీజ్ చేశారు పోలీసులు. నైజీరియా లేడీ కిలాడి అరెస్ట్, పరారీలో మరొక నలుగురున్నారు. బెంగళూరు నుండి హైదరాబాద్ కు డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లుగా హైదరాబాద్ లో డ్రగ్స్ విక్రయిస్తున్న కేటగాళ్లు భార్యాభర్తతో పాటు మరొక ముగ్గురుని డ్రగ్స్ విక్రయిస్తున్నట్లుగా సమాచారం. గత కొంతకాలంగా కొనసాగుతున్న డ్రగ్స్ దందా NDPS act కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు కాప్స్. ఇక నైజీరియాకు చెందిన తాంబా ఫిడెల్మాను జైలుకు తరలించారు. సన్ సిటీని అడ్డాగా చేసుకుని డ్రగ్స్ కొనసాగుతున్నాయి.